భారత జట్టు ఫైనల్ వరకు రావటంలో కీలక పాత్ర పోషించిన అభిషేక్ నిలవలేదు. కెప్టెన్ సూర్యకుమార్ మరోసారి నిరాశపరిచాడు. ఎన్నో ఆశలు పెట్టుకున్న శుభ్మన్ కూడా పెవిలియన్ చేరిపోయాడు. పాక్ ఆటగాళ్లలో ఉత్సాహం రెట్టింపవుతోంది, ఒత్తిడిని తన్నుకొస్తోంది, ఉత్కంఠ పెరిగిపోతోంది. అలాంటి స్థితిలో తెలుగు కుర్రాడు తిలక్ వర్మ కదన రంగంలో విజృంభిస్తున్న శత్రు సైన్యానికి ధైర్యంగా ఎదురు నిలిచిన సైనికుడిలా నిలబడ్డాడు. తీవ్ర ఒత్తిడిలో అద్భుత నైపుణ్యాలను ప్రదర్శిస్తూ ఫిరంగుల్లాంటి షాట్లను ప్రత్యర్థిపైకి సంధించాడు. జీవితకాల ఇన్నింగ్స్తో జట్టుకు చిరస్మరణీయ విజయాన్నందించాడు. మన తెలుగోడు ఫైనల్లో మ్యాచ్ గెలిపించాడు. కాదు కాదు, ఇండియాను గెలిపించాడు. కీలక బ్యాట్స్మెన్ అవుట్ అయినా తానొక్కడు నిలిచాడు, ఇండియాను గెలిపించాడు. అభిషేక్ శర్మ ఈసారి ఆసియా కప్ ఆరంభమైనప్పటి నుంచి తన పేరే మార్మోగుతోంది. లీగ్ దశలో ఆపై సూపర్ 4లో మెరుపు ఇన్నింగ్స్లతో మ్యాచ్ను ఏకపక్షం చేసిన ఘనత ఈ ఓపెనింగ్ బ్యాటర్ సొంతం. పాకిస్తాన్తో ఫైనల్ ముంగిట కూడా చర్చలన్నీ అతడి చుట్టూనే తిరిగాయి. అభిషేక్ను త్వరగా అవుట్ చేస్తే మ్యాచ్ పాక్దే అంటూ ఆ జట్టు మాజీలు, అభిమానులు విశ్లేషణలు చేశారు. వాళ్లు కోరుకున్నట్లే అభిషేక్ ఆరంభంలోనే అవుట్ అయిపోయాడు. కానీ శర్మను ఆపగలిగారు. కానీ వర్మ రూపంలో రాబోయే ముప్పును పాక్ ఊహించలేకపోయింది. ఫైనల్లో మేటి ఇన్నింగ్స్తో జాతీయ హీరోగా మారిపోయాడు తెలుగు కుర్రాడు తిలక్ వర్మ. చేజింగ్ దిగిన భారత్కు పాక్ షాక్ ఇచ్చింది. వరుసగా ఇద్దరు కీలక బ్యాట్స్మెన్లను అవుట్ చేసింది. దీంతో అంతా ఇండియా గెలవటం ఇక కష్టమేనని భావించారు. ఆ సమయంలోనే క్రీజులోకి వచ్చాడు తిలక్ వర్మ. ఇండియా విక్టరీ భారాన్ని తన భుజాలపై వేసుకున్నాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా తాను మాత్రం అదరలేదు, బెదరలేదు. నిలకడగా ఆడుతూ స్కోర్ బోర్డు పెంచడంపై దృష్టి పెట్టాడు. గిల్తో, శివం దూబేతో కలిసి కీలక ఇన్నింగ్స్ నిర్మించాడు. గిల్ అవుట్ అయిన తర్వాత పూర్తిగా టీమిండియాను ఆదుకునే బాధ్యత తిలక్ వర్మ, సంజు శాంసన్ తీసుకున్నారు. జాగ్రత్తగా జట్టును ముందుకు తీసుకెళ్లారు. వికెట్ కాపాడుకుంటూనే మధ్యలో బౌండరీ కొడుతూ వచ్చారు. మూడో వికెట్కు 57 పరుగుల భాగస్వామ్యం తర్వాత పాక్ స్పిన్నర్ అబ్రార్ అహ్మద్ మంచి టచ్లో కనిపించిన శాంసన్ను అవుట్ చేసి మ్యాచ్ను ఆసక్తికరంగా మార్చేశాడు. దూబేతో కలిసి తిలక్ ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాడు. 15 ఓవర్లలో దూబే ఒక 4 కొడితే తిలక్ వర్మ 4, 6 బాదాడు. దీంతో ఈ ఓవర్లో 17 పరుగులు వచ్చాయి. ఈ క్రమంలో తిలక్ వర్మ 41 బంతుల్లో తన హాఫ్ సెంచరీ మార్క్ అందుకున్నాడు. చివర్లో దూబే అవుట్ అయినా తిలక్ వర్మ చివరి వరకు క్రీజులో ఉండి మ్యాచ్ గెలిపించాడు. పాకిస్తాన్ బౌలర్లలో ఫహీన్ అష్రాఫ్ 3 వికెట్లు పడగొట్టాడు. ఐపీఎల్లో ముంబై తరపున మెరుపులతో 20 ఏళ్ల వయసులోనే భారత టీ20 జట్టులో చోటు దక్కించుకున్న తిలక్ ఆరంభం నుంచి నిలకడగా ఆడుతున్నాడు. అయితే జట్టులో స్టార్ ఆటగాళ్ల మధ్య అతడికి రావాల్సినంత గుర్తింపు రాలేదు. మిడిల్ ఆర్డర్లో ఆడటం కూడా తిలక్ పేరు పెద్దగా చర్చల్లో రాకపోవటానికి కారణం. గతేడాది దక్షిణాఫ్రికా పర్యటనలో వరుసగా 2 శతకాలతో సంచలనం రేపాడు తెలుగు కుర్రాడు.
ప్రస్తుతం ఆసియా కప్లోనూ అతను నిలకడగా రాణించాడు. పాక్పై గ్రూప్ దశలో 31 పరుగులు చేసిన తిలక్ సూపర్ 4లో ఆ జట్టుపై 30 పరుగులతో అజేయంగా నిలిచాడు. శ్రీలంకపై చివరి సూపర్ 4 మ్యాచ్లో 49 పరుగులతో అజేయంగా నిలిచాడు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఫైనల్ ఇన్నింగ్స్ మరో ఎత్తు. ఫైనల్ మ్యాచ్లో చిరకాల ప్రత్యర్థిపై జట్టు కష్టాల్లో ఉండగా గొప్ప పట్టుదలతో క్రీజులో నిలిచి తిలక్ జట్టును గెలిపించిన తీరు గురించి ఎంత కొనియాడినా తక్కువే. 20 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి జట్టు పూర్తిగా ఆత్మరక్షణలో పడ్డప్పుడు తనపైనే కాక సహచరుడు సంజు మీద కూడా ఒత్తిడి ఎగిరిపోయేలా చేశాడు తిలక్. 2 వికెట్లతో భారత్ను గట్టి దెబ్బతీసిన ఫహీం అష్రాఫ్ బౌలింగ్లో 4-6తో పరిస్థితిని మార్చేశాడు. ఫైన్ లెగ్లో 6 అయితే కళ్లు చెదిరిపోయేదే. ఈ షాట్ను మ్యాచ్లో కీలక మలుపుగా చెప్పొచ్చు. ఆ తర్వాత అబ్రార్ బౌలింగ్లో మిడ్ వికెట్లో స్వీప్తో కొట్టిన ఫ్లాట్ సిక్సర్ కూడా భారత అభిమానులకు చాన్నాళ్లు గుర్తుంటుంది. ఒక భారీ షాట్ ఆడగానే మళ్లీ ఆవేశపడకుండా సంయమనంతో సింగిల్స్ తీయటం, స్ట్రైక్ రొటేట్ చేస్తూ భాగస్వామ్యాలు నిర్మించడం తిలక్ పరిణితికి నిదర్శనం. ఏ దశలోనూ అతను సంయమనం కోల్పోలేదు. ఒక లెక్క ప్రకారం సమయోచితంగా షాట్లాడాడు. అభిషేక్ సూర్య స్లో బంతులకు బోల్తా కొట్టిన నేపథ్యంలో రవూఫ్ 15వ ఓవర్లో తిలక్ కూడా అలాంటి బంతిని సంధించాడు. కానీ అది స్టాండ్స్లో తేలింది. సంజు అవుట్ అయ్యాక కూడా అతను ఏకాగ్రత కోల్పోలేదు. ఒత్తిడికి గురికాకుండా దూబేతో మరో కీలక భాగస్వామ్యం నెలకొల్పిన తిలక్ జట్టును గెలిపించి కానీ మైదానాన్ని వీడలేదు. తిలక్ ఇప్పటికే టీ20లో కొన్ని మేటి ఇన్నింగ్స్లు ఆడినప్పటికీ తీవ్ర భావోద్వేగాలతో ముడిపడ్డ మ్యాచ్లో పాక్పై భారత్ను గెలిపించి ఆసియా కప్ను అందించిన ఈ అర్ధశతకం అభిమానుల మనసుల్లో చిరస్మరణీయంగా నిలిచిపోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. టాస్ గెలిచిన టీమిండియా తొలుత బౌలింగ్ ఎంచుకుంది. ఓపెనర్లు సాహిబ్జాదా ఫర్హాన్, ఫఖర్ జమాన్ రాణించడంతో దాయాది జట్టు భారీ స్కోర్ చేసేలా కనిపించింది. అయితే భారత స్పిన్నర్లు కీలక సమయంలో పాక్ను టపటపా వికెట్లు కోల్పోయింది. కుల్దీప్ యాదవ్ ఒకే ఓవర్లో 3 వికెట్లు పడగొట్టాడు. దీంతో పాక్ 19.1 ఓవర్లలోనే 146 పరుగులకు ఆలౌటైంది. వరుణ్ చక్రవర్తి, అక్షర్, బూమ్రా తలో రెండేసి వికెట్లు తీశారు.
పాకిస్తాన్ ఓపెనర్లు ఫర్హాన్, ఫఖర్ జమాన్ పవర్ ప్లేలో నిలకడగా ఆడి వికెట్ నష్టపోకుండా 45 పరుగులు చేశారు. కాస్త దూకుడుగా ఆడి అర్ధశతకం పూర్తి చేసుకున్న ఫర్హాన్ వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో తిలక్ వర్మకు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. ఆ తరువాత వచ్చిన సైమ్ అయూబ్ కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో 113 పరుగుల వద్ద రెండో వికెట్గా వెనుదిరిగాడు. ఆ వెంటనే మహమ్మద్ హ్యారిస్ కూడా పరుగులేమీ చేయకుండా వెనుదిరిగాడు. ధాటిగా ఆడుతున్న మరో ఓపెనర్ ఫఖర్ జమాన్ కూడా వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో అవుట్ అయ్యాడు. రాత్రి జరిగిన ఫైనల్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన పాక్ కుల్దీప్ యాదవ్ ధాటికి 19.1 ఓవర్లలో 146 పరుగులకే కుప్పకూలింది. ఓపెనర్లు సాహిబ్జాదా ఫర్హాన్, ఫఖర్ జమాన్ రాణించడంతో పాక్ తొలుత భారీ స్కోర్ చేసేలా కనిపించింది. 11.2 ఓవర్లలో కేవలం వికెట్ మాత్రమే కోల్పోయి 100 పరుగుల మార్కును తాకిన ఆ జట్టు భారత బౌలర్లు ఒక్కసారిగా లైన్లోకి రావడంతో తట్టుకోలేకపోయింది. 33 పరుగుల వ్యవధిలో ఆ జట్టు చివరి 9 వికెట్లు కోల్పోయింది. భారత బౌలర్లలో కుల్దీప్తో పాటు అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, బుమ్రా కూడా సత్తా చాటారు. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఆసియా కప్ 2025 ఫైనల్లో హైడ్రామా చోటు చేసుకుంది. సూపర్ 4 మ్యాచ్లో పాక్ బౌలర్ హ్యారిస్ రౌఫ్ చేసిన ఓవర్ యాక్షన్కు టీమిండియా పేస్ గుర్రం జస్ప్రీత్ బుమ్రా కౌంటర్ ఇచ్చాడు. ఇన్నింగ్స్ 18వ ఓవర్లో అద్భుతమైన యార్కర్తో హ్యారిస్ రౌఫ్ను క్లీన్ బౌల్ చేసిన బుమ్రా విమానం కూలిపోయినట్లు సంజ్ఞ చేశాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. రౌఫ్కు సరైన సమాధానం చెప్పావంటూ భారత అభిమానులు బుమ్రాను ప్రశంసిస్తున్నారు. సూపర్ 4 మ్యాచ్లో రౌఫ్ ఫీల్డింగ్ చేసే సమయంలో విమానం క్రాష్ అయినట్లు సైగలు చేశాడు. అలాగే 6 సంఖ్యను సూచిస్తూ చేతివేళ్లను ప్రదర్శించాడు. రౌఫ్ చర్యలపై బీసీసీఐ ఐసీసీకి ఫిర్యాదు చేయగా అతనికి 30% మ్యాచ్ ఫీజును జరిమానాగా విధించారు. అదే మ్యాచ్లో మరో పాక్ ఆటగాడు కూడా అభ్యంతరకరంగా ప్రవర్తించాడు. Opener Sahibzada Farhan half century పూర్తి చేసిన అనంతరం బ్యాట్ను గన్లా భావిస్తూ సెలబ్రేట్ చేసుకున్నాడు. ఇతనిపై కూడా బీసీసీఐ ఐసీసీకి ఫిర్యాదు చేసింది. అయితే ఫర్హాన్ను ఐసీసీ మందలింపుతో వదిలిపెట్టింది.
बोलना लोग। हाँ हेलो।
Asia cup ఫైనల్లో భారత్ అదిరే విజయాన్ని సాధించడంతో దేశవ్యాప్తంగా ప్రజలు సంబరాల్లో మునిగిపోయారు. భారత క్రికెటర్లపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ప్రముఖులు టీమిండియాకు శుభాకాంక్షలు చెబుతున్నారు. ఫైనల్లో పాక్ను భారత్ మట్టి కరిపించడంపై ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా స్పందించారు. యుద్ధభూమిలోనూ మైదానంలోనూ ఒక్కటే ఫలితమని పేర్కొన్నారు. మైదానంలోనూ ఆపరేషన్ సింధూర్ కనిపించిందన్నారు. ఎక్కడైనా ఫలితం ఒక్కటే, ఆపరేషన్ సింధూర్లోనూ ఆసియా కప్ ఫైనల్లోనూ ఇండియా గెలిచిందని ట్వీట్ చేశారు. భారత క్రికెటర్లకు అభినందనలు తెలిపారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా సూర్యసేనకు శుభాకాంక్షలు తెలిపారు. ఫైనల్లో అద్భుతంగా ఆడారని ప్రశంసించారు. తెలుగు రాష్ట్రాల సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కూడా టీమిండియాకు శుభాకాంక్షలు తెలిపారు. అద్భుత ఆటతీరుతో పాకిస్తాన్ను మట్టి కరిపించారని ప్రశంసించారు. తెలుగోడు తిలక్ వర్మ స్ఫూర్తిదాయక ఇన్నింగ్స్ ఆడారని మెచ్చుకున్నారు. తిలక్ వర్మ అద్భుత ఆటతీరుతో ఇండియాను గెలిపించారని సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. ఆసియా కప్ ఫైనల్లో ఇండియా విక్టరీ కొట్టడంపై దేశవ్యాప్తంగా సంబరాలు మిన్నంటాయి. అర్ధరాత్రి చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరూ రోడ్లపైకొచ్చారు. ఆనందంతో కేరింతలు కొట్టారు. ఇండియా విజయం సాధించడంపై బాణాసంచా పేల్చారు. మరికొన్ని చోట్ల దేశ ప్రజలు, క్రికెట్ అభిమానులు స్వీట్లు పంచుకున్నారు. బైక్ ర్యాలీలు నిర్వహించారు.
పాకిస్తాన్ మీద నిజంగా ఇది మామూలు గెలుపు కాదండి. మన ఆర్మీలో ఎలా అయితే సోల్జర్స్ అందరూ కలిసి సింధూర్ ఆపరేషన్ సింధూర్ కానీ యుద్ధాన్ని కానీ ఎలా అయితే గెలిపించామో, మన ఇండియన్ టీం కూడా పాకిస్తాన్ మీద వరుసగా 3
इंडिया जीती गई है, इंडिया जीत गई है, एशिया कप फाइनल में जीत गई है। मजा आ गया मैम। लगातार 3 बार पाकिस्तान को हराया है, क्या हरा दिया मैम। इंडिया जीत गई। इंडिया हमेशा जीतता आ रहा है और जीतेगा भी, आगे भी जीतेगा। या। <laughs>